లేక డబ్బు కొరకు, లేక కులము కొరకు, లేక లోకాశల కొరకు విశ్వాసాన్ని అమ్ముకున్న విశ్వాస భ్రష్టులు సమాజంలో ఉన్నారు. అందుకే వార్నింగ్ రాశాడు ఇలాగా, సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపెట్టునట్టు విశ్వాస భ్రష్టులు మీలో ఎవడైనా ఉంటాడేమో జాగ్రత్తగా చూసుకోండి. ఓ విశ్వాసులారా, ఏలయనగా మొదట మనకుండిన విశ్వాసము అంతము మట్టుకు గట్టిగా చేపట్టిన ఎడలా ఎడలని చెప్పండి. ఏమని రాసింది అక్కడ? ఏముందమ్మా? ఎడలనుందా ఎడలనే అని ఉందా? గట్టిగా చెప్పండి నాకు. ఎడలనే అంటే నొక్కి మరీ చెప్తున్నాడు ఈ కండిషన్. ఆది నుండి మనకున్న విశ్వాసము అంతము మట్టు గట్టిగా చేపట్టిన ఎడలనే మనము క్రీస్తులో పాలివారమై ఉంటాం. లేకపోతే కాదనే కదా అర్థం. ఆది నుండి మనకున్న విశ్వాసం అంతం మట్టు గట్టిగా చేపట్టిన ఎడలని క్రీస్తులో పాలివారమై ఉంటాము అంటే అర్థమేంటో తెలిసిన ప్రియులారా, ఇది చాలా ఖచ్చితమైన హెచ్చరిక. ఈ మాట మీరు దయతో గమనించాలి. సరే, ఇప్పుడు క్రీస్తులో పాలివారం అవ్వడం అంటే అర్థం ఏంటో చెప్తాను వినండి. మచ్చుకు ఒక 2-3 మాటలు చాలా చెప్పొచ్చు, కానీ మనకు సమయం సరిపోదు గనక వినండి చాలా జాగ్రత్తగా. 2వ కీర్తన 8వ చరణంలో మనం ఇలా చదువుతాం. తండ్రి తన కుమారునితో ఇలా మాట్లాడాడు, నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగా ఇచ్చెదను అన్నాడు. అవునా కదమ్మా? అంటే క్రీస్తులో మన పాలివారం అవుతాము అంటే దేంట్లో పాలివారం అవుతామో తెలుసా? క్రీస్తుకు ఒక రోజున స్వాస్థ్యం వస్తుంది. ఆ స్వాస్థ్యములో మనము ఏమవుతామట? పాలివారం అవుతామట. ఇక్కడ కూడా ఆస్తిని కోల్పోతున్న వారు సంతోషంగా ఆస్తిని ఎందుకు కోల్పోతున్నారట? స్థిరమైనది శ్రేష్టమైనది స్వాస్థ్యం ఉన్నదని ఎరిగి తమ ఆస్తిని కోల్పోవటకు సంతోషంగా ఒప్పుకున్నారట. అదే హెబ్రీ 10:34లో చదివాము. కనుక క్రీస్తులో పాలివారమగుట అంటే అర్థం, ఒక రోజున మనం ఆయన స్వాస్థ్యములో పాలివారమవుతాము. మరో మాట చూపిస్తాను చూడండి. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 21వ వచనం ఇలా రాసింది, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను అన్నాడు. క్రీస్తులో పాలివారమయ్యుండుట అంటే అర్థం ఏంటో తెలుసా? స్వాస్థ్యములో పాలివారము. ఇప్పుడు చదివిన ఈ వచనం ప్రకారం సింహాసనములో కూడా పాలివారమే.
అమ్మ అర్థమవుతున్నదా? సింహాసనంలో కూడా పాలిపంపులు వస్తాయి. క్రీస్తు ఏ సింహాసనం మీదకి పోయినాడో ఆ సింహాసనంలో పాలిపంపులు ఇస్తాడట. వినండి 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 జాగ్రత్తగా. ఒక పేజీ ముందుకు తిప్పండి. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 26, 27 వచనాలు చూడండి. నేను తండ్రి వలన అధికారము పొందినట్లు జయించుచు అంతం వరకు నా క్రియలు జాగ్రత్తగా చెయ్యువానికి జనుల మీద అధికారమునిచ్చెదను అన్నాడు. ఈ వచనం నాకేమి నేర్పిస్తుందంటే అధికారములో కూడా పాలి పంపులు. అందుకే పౌలు రోమీలతో మాట్లాడుతుంటాడు. అమ్మ చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో ఇలా రాశారు పౌలయ్య. రోమా పత్రిక 8వ అధ్యాయం చదువుతున్నాను చూడండి, మంచి మాట. ఏమి రాస్తుంది 17వ వచనంలో? మనము పిల్లలమైతే వారసులం, అనగా దేవుని వారసులం, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల, చెప్పండి, క్రీస్తుతోడి వారసులం, మన క్రీస్తులో పాలివారం. ఇదే మాట పౌలు తిమోతికి చెప్తూ ఇలాగన్నాడు. తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం చూడండి ప్రియులారా. 2:12లో సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదము. సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదము. ఆయన స్వాస్థ్యములో పాలిపంపులు ఇస్తాడు, ఆయన సింహాసనం మీద పాలిపంపులు ఇస్తాడు, ఆయన అధికారములో కూడా పాలిపంపులు ఇస్తాడు. మరి పాలిపంపులు ఎట్లా దొరుకుతాయి? మరి వినండి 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 చాలా జాగ్రత్తగా. ఆ పాలిపంపులు ఎట్లా దొరుకుతాయి? క్రీస్తుతో పాలిపంపులు అంటే ఆరంభమందు మనకుండిన ఆ దృఢ విశ్వాసం అంతము వరకు గట్టిగా చేపట్టాలి. అమ్మ వింటున్నారు కదూ? వినండి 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 ప్రియులారా. మనం ఎవరికైనా పిలిచి ఈ పెన్ను తీసుకోండి అని ఇట్లా చూపించామనుకోండి, ఆ చిగురు పట్టుకున్నాడు అనుకోండి, మన చేతిలోంచి తీసుకోగలుగుతాడా? అతని వల్ల కాదు. వినండి వినండి, నేను ఎలా పెట్టి పెన్ను తీసుకోండి అని ఇచ్చాను అనుకోండి, అతను పెన్నంతా పట్టుకున్నాడు అనుకోండి, తేలిగ్గా తీసుకోగలుగుతాడు. ఈ రోజున కొంతమంది తమ విశ్వాసాన్ని ఇక్కడ పట్టుకుంటున్నారు. వింటున్నారా లేదా? వీళ్ళు గట్టిగా చేపట్టడంలో ఇలా పట్టడం, గట్టిగా చేపట్టడం, ఇలా పట్టుకోవడం, వదులుగా పట్టుకోవడం. ఈ రోజున క్రైస్తవ విశ్వాసులు వారి విశ్వాసం గట్టిగా చేపట్టడమే చేత కావట్లా. వింటున్నారా మీరంతా? మొదట మనకుండిన దృఢ విశ్వాసమును మనం అంతం వరకు గట్టిగా చేపట్టిన ఎడలని మన క్రీస్తులో పాలివారమై ఉంటాము. అంటే అర్థమేంటో తెలుసా? ఒక రోజున క్రీస్తులో పాలివారం అవ్వడానికి మన విశ్వాసము గట్టిగా చేపట్టడం అంటే భూమి మీద ఉన్నప్పుడే మనం కొన్నిట్లో పాలి పంపులు పొందాలి.
చచ్చా కాదు. వినండి వినండి, భూమి మీద ఉన్నప్పుడే కొన్నింటిలో మనము పాలి పంపులు పొందాలి. అప్పుడే మనం క్రీస్తులో పాలివారం అవుతాం. అలా క్రీస్తులో పాలివారం అవ్వడానికి ఇప్పుడు కొన్నింట్లో పాలివారం అవ్వడమే ఆది నుండి మనకున్న విశ్వాసం అంతవరకు గట్టిగా చేపట్టడం. నాకున్న సమయంలో మన వేటి వేటిలో మన పాలి పంపులు పొందాలో చచ్చాక ముందే, భూమి మీద ఉన్నప్పుడే వేటి వేటిలో పాలి పంపులు పొంది బ్రతకాలో నేను మీకు వివరణ ఇస్తాను. రండి, మచ్చుకు ఒక ఐదారన్న నాకున్న సమయంలో చెప్పే ప్రయత్నం చేస్తాను. మొదటి సంగతి పేతురయ్య చెప్పాడు. ఇది పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనం ఇలా రాసింది. ఇది మొదటి సంగతి. పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనం చూడండి. ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. దురాశను అనుసరించుట వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దాన మూలముగా మీరు తప్పించుకొని, తర్వాత మాట అండర్లైన్ చేయండి, దేవ స్వభావమునందు పాలివారమగునట్లు వాటిని అనుగ్రహించెను. ఈ మాట అండర్లైన్ చేయాలి. దేవ స్వభావమందు పాలివారమగునట్లు. ఒక రోజున మనం క్రీస్తులో పాలివారమగు నిమిత్తం ఇప్పుడు భూమి మీద బతికి ఉన్నప్పుడే దేవ స్వభావంలో పాలివారం కావాలి. అమ్మ వింటున్నారా? యేసు ప్రభుని నమ్మక మునుపు మనకు మన ప్రాచీన స్వభావం, మనకు మన పాప స్వభావం మనందరికీ ఉండింది. మనకు తెలుసు 2 కొరింథీ పత్రిక 5:17 ప్రకారం, కాగా క్రీస్తునందున్న యెడల పాతవి గతించాయి. చెప్పండమ్మా, ఇలాంటివన్నీ తెలుస్తాయి మీకు. పాతవి గతించాయి, కొత్త వచ్చాయి, మంచిదే. మరి ఇప్పుడు వినండి ఒక్క మాట. ఆ క్రొత్త స్వభావం, ఆ నవీన స్వభావం అంటే దేవ స్వభావంలో పాలివారం అవ్వడం. దేవునిలో వినండి, ఆయన స్వభావంలో ఇలాంటి లక్షణాలు ఉన్నాయి. ప్రేమ ఆయన స్వభావ లక్షణం, కనికరం ఆయన స్వభావ లక్షణం, క్షమాపణ ఆయన స్వభావ లక్షణం, వాత్సల్యం ఆయన స్వభావ లక్షణం, దీర్ఘశాంతం ఆయన స్వభావ లక్షణం, సహించడం ఆయన స్వభావ లక్షణం, పరిశుద్ధత ఆయన స్వభావ లక్షణం. అమ్మ వింటున్నారా? సత్యం ఆయన స్వభావ లక్షణం. ఇలాంటి లక్షణాలలో మనం పాలివారము కావాలి. బ్రదర్ స్వామి, ఇవన్నీ ఎట్లొస్తాయి నాకు? ఇవన్నీ ఎట్లొస్తాయంటే నువ్వు కోరి తెచ్చుకుంటే రావు. ఇవన్నీ దేవుని ఆత్మ వలనే మనకు వస్తాయి.
అమ్మ వింటున్నారా? ఇవి దేవుని ఆత్మ వలన మనలో రావలసిన దైవ స్వభావం. మరి దేవుని ఆత్మ ఎట్లొస్తాడు? ఎప్పుడైతే సువార్తని విన్నావో, ఎప్పుడైతే సువార్త యందు విశ్వాసం ఉంచావో, నీ లోపలికి దేవుని ఆత్మ వస్తాడు. వచ్చిన వాడు ప్రియులారా నీ లోపల ఉండి ఒక ఫలమును పుట్టిస్తాడు. ఆ ఫలమే దైవ స్వభావం. ఇలా మీతో చెప్పనివ్వండి, యేసు ప్రభువులోనికి వచ్చావు, మారు మనసు పొందేనంటివి, బాప్తీసం పొందేనంటివి, సంఘములో చలామణి అవుతున్నావు. కానీ నీ భర్త నిన్ను చూచి, అమ్మాయి నువ్వు యేసు ప్రభు నమ్మకమునుపు ఒకలాగా నాకు కనబడ్డావు, యేసు ప్రభు నమ్మిన తర్వాత నీ స్వభావం ఏం మారిపోయిందమ్మాయి అని నీ భర్త నీ గురించి చెప్పగలడా? ఎక్కడున్నారా లేదా? నువ్వు యేసు ప్రభు నమ్మకమునుపు ఒక పిల్ల దయ్యానివి, ఇప్పుడు యేసు ప్రభు నమ్మిన తర్వాత బ్రహ్మ రాక్షసమై కూర్చున్నావు అతగాడి మీద. కాదంటారా? ఏవి స్వభావ లక్షణాలు? వినండి ప్రియులారా, యేసు ప్రభు నమ్మకమునుపు, అమ్మ వింటున్నారా? ఇతగాడు మరుగుజ్జు దయ్యం. వినండి, ఇప్పుడు యేసు ప్రభు నమ్మిన తరువాత వినండి ప్రియులారా, భయంకరమైన ఆజానుబాహుడైన దెయ్యమైపోయాడు. ఏం మారాడు? వల్లకాడు. స్వభావంలో మార్పు లేదు. ఏమండి, అప్పుడే స్వభావం ఉందో ఇప్పుడే స్వభావం ఉంది. అసలు దైవ స్వభావంలో పాలివారైన వారు ఆ పాత స్వభావ లక్షణాలకు జీవించిన కాలం చాలు అనుకోవాలి, వాటిని అసహించుకోవాలి. నేను చెప్పలేదండి, బైబిల్ చెప్తుందా మాట. చదువుతాను చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలో, పేతురు రాసిన మొదటి పత్రిక 4:3 చూడండి, ఏమన్నాడు? మనము పోకిరీ చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చేయదగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకును అన్యజనుల ఇష్టము నెరవేర్చుచున్నట్టుకు గతించిన కాలమే చాలు. అయిపోయింది ఆ కాలం. ఇప్పుడు మనము నవీన స్వభావాన్ని ధరించుకున్నాం. అమ్మ వింటున్నారా? నూతనమైన స్వభావాన్ని ధరించుకున్నాం. మన దేవ స్వభావంలో మన పాలివారమై రోజు రోజుకి రోజు రోజుకి ఆయన స్వభావ లక్షణాలు గడించాలి. ఇలా చెప్తాను వినండి. ఈ అమ్మాయి రెండు కళ్ళు పిల్లి కళ్ళు. వాళ్ళ దేశంలో అలాంటి కళ్ళున్న పిల్ల ఎవరు లేరు. సరే ఏమండి, ఎవరో ఎక్కడో తారసపడతారేమో, కానీ పిల్లక మాత్రం పిల్లి కళ్ళు వచ్చాయి. అందుకని స్కూల్కి పోతా ఉన్నప్పుడు వింటున్నారా లేదా, ఆ స్కూల్లో అందరూ పిల్లి కళ్ళు పిల్ల, పిల్లి కళ్ళు పిల్ల అని ఏడిపిస్తున్నారు.
ఒకరోజు అద్దం ముందు నిలబడింది, రెండు దువ్వెనలు ఇట్లా పెట్టుకుంది రెండు కళ్ళ ముందు. అది వాళ్ళ అమ్మ చూసి పరిగెత్తుకుని వచ్చి, హే ఏం చేయబోతున్నావంటే, మమ్మీ అందరూ పిల్లి కళ్ళు పిల్ల, పిల్లి కళ్ళు పిల్ల నన్ను ఏడిపిస్తున్నారు, అందుకే రెండు కళ్ళు పొడి చేసుకుందామని నేను రెండు దువ్వెనలు పెట్టుకున్నాను అంది చిన్న వయసులో. వాళ్ళ అమ్మ చెప్పింది, ఒసే తల్లి, ఎవరికీ లేని ఆ పిల్లి కళ్ళు నీకు ఇచ్చాడు, మరి దాని ఉద్దేశం ఏదో దేవునికి ఉంటుందిలే, నువ్వు అలా చేయకూడదమ్మా, దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఇచ్చాడు ఆ రెండు కళ్ళు, నువ్వు ప్రత్యేకమైన ఆడపిల్లవే అని ఆ పిల్లను వాళ్ళమ్మ బలపరిచింది. బలపరిచిన తర్వాత ఆ పిల్ల కాస్త పెద్ద అయినప్పుడు సంఘములో ఉంటుండగా మన దేశంలో తమిళనాడు రాష్ట్రములో దోనావూర్ అనే ప్రాంతంలో ఒక మిషనరీ సేవ చేస్తున్నాడు. ఆయన ఆ దేశానికి వెళ్ళి, మా దగ్గర ఇలా సేవ జరుగుతుంది దోనావూర్లో, నేనైతే ఇలా సేవ చేయగలుగుతున్నాను, కానీ ఎక్కువ మంది ఆడపిల్లలు వేశ్య పనిలో ఉంటారు దోనావూర్లో. ఎవరు వేశ్యలుగా చేస్తున్నారంటే వాళ్ళ అమ్మా నాన్నలే వాళ్ళని వేశ్యలుగా మార్చేస్తున్నారు. ఈ పిల్ల పెద్ద పిల్ల అయ్యిందో లేదో, ఇంటికి పెద్ద కూతురుగా పుట్టింది గనక, ఆ ఇంటికి పెద్ద కూతురు ఆ పిల్ల పెద్ద మనిషి అవ్వగానే వాళ్ళ అమ్మా నాన్న తీసుకొచ్చి దేవాలయానికి అప్పగిస్తే, ఆ దేవాలయంలో పూజారులు ఆ పిల్లను దేవదాసి అని ప్రతిష్ఠ చేస్తే, పగలంతా దేవాలయాలు ఊడుస్తా, పగలంతా దేవాలయంలో వినండి ప్రియులారా పనులు చేస్తా, ఆ పూజారులకి సాధువులకి వండి పెడతా ఉండాలి. రాత్రి చీకటి పడిన తర్వాత ఆ దోనవూరు పట్టణంలో తిరిగి వ్యభిచారం చేసి పైసలు సంపాదించి మళ్ళీ పూజారులుగా పగలివ్వాలి. అది అక్కడ జరుగుతున్న పరిస్థితి. నేను మగవాడిగా వీళ్ళ మధ్య సేవ చేయలేకపోతున్నాను. ఎవరైనా ఒక ఆడపిల్ల వస్తే ఆ వేశ్యలుగా మారిపోయిన ఆడపిల్లలకు రక్షణలోకి నడిపించి వాళ్ళకు జీవితం ఇవ్వచ్చు. ఎవరైనా ఆడపిల్లలు ఏమండి ఇండియాకు వస్తారా సేవ చేయడానికి అని అడిగితే, వినండి, ఈ పిల్లు కళ్ళు పిల్ల ఇలా చెయ్యి పైకెత్తి, అంకుల్ నేను సేవ చేయడానికి వస్తాను అనింది. ఆ పిల్లని బలపరిచాడు. ఒక టైం వచ్చిన తర్వాత ఆ పిల్ల వినండి తన దేశాన్ని విడిచిపెట్టి వినండి దోనావూరు పట్టణానికి వచ్చింది. రాత్రి ఆడవాళ్ళంతా వ్యభిచారానికి వస్తారు మందిరాల్లోంచి, ఈమె కూడా బయటకు తిరిగేదట. వినండి, పట్టుకొని ఆడపిల్లల్ని ఈ రాత్రంతా వ్యభిచారం చేస్తే నీకు ఎన్ని పైసలు వస్తాయి, ఆ పైసలు నేను ఇస్తాను, నా ఇంటికి రండని కొద్దిమంది ఆడపిల్లల్ని రాత్రి తన ఇంటికి తీసుకుని వెళ్ళిపోయి కుట్టు మిషన్లు కుట్టడం, చేతి పనులు నేర్పించడం, టైప్ రైటింగ్ నేర్పించడం అనేటువంటి వొకేషనల్ కోర్సెస్ బాగా నేర్పించి వాళ్ళ యోగ్యులుగా చేసింది. తెల్లవారు వెళ్ళినప్పుడు వ్యభిచారంలో ఎంత వస్తుందో ఆ పైసలు ఇచ్చి పంపించేదట. వీళ్ళు వ్యభిచారంతో గడించలేదు, ఈ పిల్ల దగ్గర ఉండి సంపాదించారు ఆ పైసలు, అవన్నీ పూజారులకు ఇచ్చేవాళ్ళు. వాళ్ళు యేసు ప్రభుని నమ్మారు, మారు మనసుని పొందారు. ఆమె ప్రార్థన చేస్తుంది, ప్రభువా ఎంతకాలం ఈ పరిచర్య నాకు ఇలాగా, ఎంతకాలం ఈ పరిచర్య నాకు ఇలాగా, వినండి వినండి ప్రియమైన స్నేహితులారా అని ప్రార్థన చేస్తుంటే ప్రభు ఇచ్చిన నడిపింపులో ఈ వేశ్యలైన ఆడపిల్లల్ని వాళ్ళ అమ్మా నాన్న దగ్గర చేర్పించాలని దేవుడు ఒక నడిపింపిచ్చాడు. మరి పూజారులు ఊరకే వదిలేస్తారా? వాళ్ళు పెర్మిషన్ తీసుకోవాలిగా. సరే, ఈ అమ్మాయి ఏమండి మందిరాలకి వెళ్ళి పూజారులు అడిగితే నీకేం అభ్యంతరం చెప్పమమ్మా, నువ్వు ఏం చెయ్యాలనుకుంటున్నావో చెయ్యి అన్నారట. ఆవిడకి అర్థం కావట్లా. ఇన్ని సంవత్సరాలు వేశ్యలుగా ఉంచుకొని వాళ్ళ వాళ్ళ ఆదాయాన్ని గడించుకునే పూజారులు ఈ ఆడపిల్లని వదిలేస్తున్నారేంటబ్బా అనుకుందట. వింటున్నారా లేదా? సరే, వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి చేర్పించి మీరు మీ పాపల్ని చేర్చుకోండి, వీళ్ళకి వ్యభిచారులు కాదు, వీళ్ళు దేవుని బిడ్డలయ్యారు, సువార్త విన్నారని వాళ్ళకి సువార్త చెబితే ఏ తల్లిదండ్రులు కూడా వ్యతిరేకించకుండా వ్యభిచారులుగా మారిపోయిన కూతుర్లను ఇంట్లో పెట్టుకొని చేర్చుకుంటున్నారట. ఈవిడకు ఒక ప్రశ్న వచ్చింది. ఇప్పుడు ఏంటా ప్రశ్న అంటే, పూజారులు అంత తేలిగ్గా ఎందుకు వదిలేరు, ఈ అమ్మా నాన్నలు అంత తేలిగ్గా ఎలా చేర్చుకుంటున్నారు? తన దగ్గర ఉన్న ఒక సర్వెంట్ని అడిగిందట ఆమె. పూజారులు అభ్యంతరం చెప్పలేదు, ఏమంటే తల్లిదండ్రులు కూడా నాకు అభ్యంతరం చెప్పలేదు, ఏంటి విశేషం అని అడిగితే ఆ పనివాడు అన్నాడట, అమ్మ నీకు ఎవడు దోనా ఊర్లో అభ్యంతరం చెప్పడన్నాడట. ఏం ఎందుకని అంటే, పిల్లి కళ్ళు పిల్లవు కదా, పిల్లి కళ్ళు పిల్లనైతే ఏంటి అందట. మా దోనా ఊర్లో మాకున్న నమ్మకం ప్రకారం పిల్లి కళ్ళు దేవదూతలకు ఉంటాయి అని మా నమ్మకం. నేను దేవదూతం అనుకుంటున్నారమ్మా, అందుకే నువ్వు అడిగితే పూజారులు వదిలేశారు, నువ్వు అడిగితే అమ్మ నాన్న చేర్చుకుంటున్నారు. అప్పుడు జ్ఞాపకం చేసుకుందంటే యామి, ఆ పిల్ల పేరు యామి కార్మికేల్. నేను ఆవిడ రాసిన కల్వరి లవ్ అని, వినండి ప్రియులారా, ఆ కల్వరి ప్రేమను ఆర్టికల్ తర్జుమా చేశాను. ఒక లైన్ ఆమె చెప్పిన మాట చదువుతుంటే దాన్ని తెలుగులో తర్జుమా చేస్తుంటే కళ్ళల్లో నీళ్లు కమ్మేసేవి. ఎక్కడి నుంచి వచ్చిందిరా ఈ ఆడపిల్లకి జ్ఞానం? వినండి ప్రియమైన స్నేహితులారా, అనేక మంది వ్యభిచారుల జీవితాలు కట్టి ఆమె దోనావూరు పట్టణాన్ని విడిచి ఇంగ్లాండ్కి వెళ్ళిపోతున్న సమయంలో దోనావూరు పట్టణం ఏమందో తెలుసా? దేవుని ప్రేమ, దేవుని పరిశుద్ధత మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతుందని ఏడ్చారంట. దేవుని ప్రేమ, దేవుని పరిశుద్ధత మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతుందని ఏడ్చారట. ఎందుకో తెలుసా? ఆమెలో దేవుని ప్రేమను అనుభవించారు ప్రజలు, ఆమెలో దేవుని పరిశుద్ధతను చూశారు ప్రజలు. అదండి దేవ స్వభావంలో పాలివారం అవ్వడం అంటే. నీ భర్త, నీ కడుపుని పుట్టిన సంతానం నీలో దేవుని స్వభావాలు చూడగలుగుతారా తల్లి?
నువ్వే ఒక పెద్ద బ్రహ్మ రాక్షసివి. అమ్మా వినండి, బెజవాడ కనకదుర్గలాగా నీకు 2 కొమ్ములు, 2 తెల్లటి పళ్ళు, ఎర్రనాలుక లేదు, కానీ నీ బుద్ధంతా భద్రకాళి, భద్రకాళి మహాతల్లి. వింటున్నారా? నీ కొడుకు ఒక పెద్ద రాక్షసవి, మీ ఆయనకు మరీ పెద్ద బ్రహ్మ రాక్షసవి. మళ్ళీ చేతిలో బైబిల్, నల్ల అట్ట, ఎర్రంచు పుస్తకం పట్టుకొని టక్కు టక్కులు ఆడించుకొని వచ్చేస్తారు ఈ టక్కల మారక్కలు. ఏమనుకోరు కదా? అనుకుంటా అనుకోండి, రాత్రి వరకే, రాత్రి మీటింగ్ అయ్యాక పోతాగా, మీరు నన్ను చేసేదేమి లేదు. కానీ మీరు ఆలోచించాలి, అరే ఒక రోజు నేను క్రీస్తులో పాలివాడనగు నిమిత్తం, ఒక రోజు నేను క్రీస్తులో పాలుగెత్తనవు నిమిత్తం, ఇప్పుడు వర్తమాన కాలంలోనే నేను దేవస్వభావంలో పాలివాడను కావాలి కదా. ఏమొస్తున్నాయి దైవ లక్షణాలు? క్షమించడం వస్తున్నదా? వాత్సల్యం చూపడం వస్తున్నదా? సహించుకోవడం వస్తుందా? దీర్ఘశాంతం చూపడం వస్తుందా? ఎంతైనా చిరాకు, ఎంతైనా కోపం, ఎప్పుడు చూసినా ఉల్లి మండిపోయినట్టుగాని. కొంతమంది ముఖాలు చూస్తామే దుమ్మ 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 దుమ్మలు ఆడుతుంటాయి, దొమ్మలు కూడా ముఖాలు వేసుకొని. వీళ్ళు ఏమి దేవుని బిడ్డలో అర్థం కాదు. ఏ ముఖమే తల్లి, పాడు ముఖం, పేడ ముఖం వేసుకుని ఉంటావు, పిడక ముఖం కూడా. ఆ ముఖం చూస్తేనే తెలుస్తుంది పిడ ముఖమోడు. అరే దేవుని బిడ్డను అనే దేవుని లక్షణాలు కనపరచడమే చేత కావట్లేదంటే మనకు. నేనేం మిమ్మల్ని నిందించడం లేదు, నాతో కలుపుకొని చెప్తున్నాను. మనకు ఉండవలసిన ఆశ ఏంటో తెలుసా? నేను చచ్చిపోయే లోపుగా నాలో దైవ స్వభావం కొంతమంది చూడాలి, నేను దేవుని స్వభావంలో పాలివాడనవ్వాలి. ఎందుకో తెలుసా? ఒక రోజున నేను క్రీస్తులో పాలివాడనగు నిమిత్తం. చేతులెత్తి దేవుని స్తోత్రం చెబుదామా? మంచిది. రెండో సంగతి చెప్తాను రండి, మనకి సమయం కొంచెమే ఉంది గనక. రెండవ సంగతి హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 4వ వచనం చదవండి ప్రియులారా. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 4వ వచనం చదువుతున్నాను చూడండి. ఒకసారి వెలిగించబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి, తర్వాత ఏంటట, అది అండర్లైన్ చేయండి, ఏంటట? పరిశుద్ధాత్మలో పాలివారై. పరిశుద్ధాత్మలో పాలివారు, పార్టేకర్స్ ఇన్ గాడ్ స్పిరిట్. దేవుని స్వభావంలో పాలివారు అవ్వడం మాత్రమే కాదు, దేవుని ఆత్మలో పాలివారం కావాలి. ఒక రోజున క్రీస్తులో పాలివారమగు నిమిత్తం దేవుని ఆత్మలో పాలివారం అవ్వడం అంటే ఏంటి అర్థం? జ్ఞాపకం చేస్తాను. మన ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని ఆత్మలో పాలివాడై ఎట్లా బ్రతికినాడో చదువుతాను చూడండి ప్రియులారా. ఇలా రాసింది అపోస్తుల కార్యముల గ్రంథం 10వ అధ్యాయం 38వ వచనం చూడండి. అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయం 38వ వచనం. అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించెను అన్నది. దేవుడు ఆయనకు తోడయుండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడించబడిన వారందరినీ స్వస్థపరచుచు సంచరించు చుండెను అని రాసి ఉంది. పరిశుద్ధాత్మలో పాలివారు ఎట్లుంటారనంటే డూయింగ్ గుడ్, మేలు చేయొచ్చు బ్రతుకుతారు. అమ్మ వింటున్నారా? అరికాలు మొదలుకొని శిరస్సు వరకు వినండి. గాయాలు చేశారు మనుషులు, ముఖం మీద ఉమ్మివేతలు ఊశారు, మానసికమైన క్షోభ అతను అనుభవించినట్లుగా ఎగతాళి చేశారు, 3 మేకుల మీద వేలాడ తీశారు, మనుషులందరూ అతని కీడు చేశారు. ఆ సిలువలోంచి ఆయన అంటాడు, మొన్నే కదా ధ్యానం చేస్తుంటారు మీరు, తండ్రి ఎలాంటివి తెలుస్తాయని మీకు వదిలేశాను, చెప్పండి. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగర గనక వీరిని క్షమించు. మరి ఏమిటి మాట? కీడు చేసిన వాళ్ళు కీడు చేసే మాట, లేక కీడు చేసిన వాళ్ళకి మేలు చేసే మాట? చెప్పరేమమ్మా. కీడు చేసే వాళ్ళకి మేలు చేసే మాట. పరిశుద్ధాత్మలో పాలివారు కీడు చేసిన వాళ్ళు కూడా మేలు చేస్తారు. అది అక్కడ ప్రిన్సిపల్ ఐడియా. కనుక పరిశుద్ధాత్మలో పాలివారం అయితేనే ఒక రోజున మన క్రీస్తులో పాలివారం అవుతాము గనుక మరి కీడు చేసిన వాళ్ళకి మేలు చేయగలమా? నేను చిన్నప్పుడు, వినండి వినండి ప్రియులారా, నేను హిందీ తరగతులకు వెళ్ళేవాడిని. ప్రాథమిక, మాధ్యమిక, రాష్ట్ర ఏవండి తర్వాత వికాస్ ఆ స్టడీస్లో ఉన్న రోజుల్లో మాకు ఒక పాఠం ఉంది. ఆ పాఠంలో ఏంటో తెలుసా? ఒక తేలు, ఒక సాధు. తేలు సాధు కథ ఒకటి ఉంది. ఒక తేలు ఆ నీటిలో కొట్టుకొచ్చేస్తున్నది. కొచ్చేస్తుంటే సాధు ఉదయాన్నే సంధ్యావందనం చేసుకోవడానికి అతని నీటిలో సంధ్యావందనం కొరకు ఏటిలో నిలబడితే ఆ తేలు కొట్టుకొని వచ్చేస్తుంది, అది చచ్చిపోయేలాగుంది. సాధు ఏం చేశాడంట తెలుసా? అయ్యో ఈ తేలు ఏమో చచ్చిపోయేలా ఉంది అని దోస్తుడు నీళ్ళకు బదులుగా ఆ తేలుని ఎట్లా తీశాడట, దాన్ని బతికించుదామని తేలు ఒక కాటేసింది. అమ్మో అని వదిలేశాడు. వదిలేసిన తర్వాత మళ్ళీ అది కొట్టుకుపోతున్నది. పోతుంటే అమ్మో చచ్చిపోతుందే అని మళ్ళీ దాన్ని తీస్తే మరో దగ్గర కాటేసిందట. చివరికేమో ఆ తేలును తీసి ఒడ్డు మీదకి ఇసిరేశాడు. కానీ చేతి నిండా విషమెక్కుతుందట. ఆ పాట యొక్క సారాంశం ఏంటనంటే, వినడి, కీడు చేసిన వాళ్ళకి మేలు చేయడం అది దైవ లక్షణమే తప్ప అది మానవ లక్షణం కాదు.
పరిశుద్ధాత్మలో పాలివారు కీడు చేసిన వాళ్ళు కూడా మేలే చేస్తారు. ఇప్పుడు చెప్పండమ్మా ఈ మాట. ఒకరోజు మన క్రీస్తులో పాలివారమగు నిమిత్తం ఇప్పుడు పరిశుద్ధాత్మలో పాలివారమై కీడు చేసిన వాళ్ళు కూడా మేలే చేస్తున్నామా? వింటున్నారా లేదా? అత్తమ్మ అమ్మ పని చేసుకోలేని పరిస్థితికి వచ్చింది, మంచమే పట్టింది కదా. సరే, కోడల పిల్లవైన నీ పరిచర్య ఆమెకు అవసరం. కానీ వినండి, నీకేమి జ్ఞాపకం వస్తుందో తెలుసా? పెళ్ళైన మొదట్లో నా మీద కొడుకు చాడీలు చెప్పింది, వాళ్ళ కొడుకు నన్ను కొట్టేలా చేసింది, వాళ్ళ కొడుకు నన్ను మెడపట్టి గంటేలా చేసింది, ఇలాంటి అత్త దీనికి రావలసిందే వచ్చిందని బొగ్గపోటు పొడిచేవో కోడల పిల్ల, నువ్వు కోడలు కుక్కవే, నువ్వు దేవుని బిడ్డవని ఎట్లా చలామణవుతావు? ఆవిడని కీడు చేసిన మాట నిజమే. అత్తమ్మకు బుద్ధి లేదో జ్ఞానము లేదో, ఆ కొడుకు మీ దగ్గర నీ మీద పొరపచ్చాలు చెప్పించి నీకు బాధ పెట్టిన మాట నిజమే. నువ్వు దేవుని బిడ్డగా అత్తను క్షమించి ఆమెకు పరిచర్య చెయ్యాలిగా. అదే మీ అమ్మకైతే అగ్గగ్గులాడి సేవ చేస్తావా? అదే మీ అత్తమ్మ గనుక బొగ్గపోటు పొడిచి ఆమెకు ఏమి చెయ్యవా? మళ్ళీ పేరుకు క్రైస్తవురాలంట, క్రైస్తవురాలు, సిగ్గన్నా లేదు చెప్పుకోవడానికి మనకి. ఏమనుకోకండి, వింటున్నారా లేదా? అతడు తెలుసో తెలియకో కీడు చేశాడు. ప్రభువే అంత కీడు చేసిన వారిని తండ్రి వీరేమి చేశారో ఎరగరగనగా క్షమించనన్నాడు. నేనెందుకండి పగ సాధించడం, పోనీలే అని అంటారండి మగాళ్ళు. మాకు టైం రాదా? ఉతిగా.